హలో అండి, ఈరోజు చికెన్ కీమాతో ఫ్రై అది ఎలా చేసుకుందాం, అది ఎంత టేస్టీగా ఉంటుందో అంతే ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. ముందు కీమాని ఇలా కట్ చేయించి తెచ్చుకుని కడిగేసి ఒక స్ట్రైనర్లో వడకట్టేసి ఉంచుకోవాలి నీళ్ళు లేకుండా. అలాగే ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం సోంపు, అలాగే హోల్ గరం మసాలా దినుసులు చాలా తక్కువ వేస్తున్నాను, చూసారా, చాలా తక్కువ. ఇవి కొంచెం వేగంగానే ఉల్లిపాయ ముక్కలు బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు కట్ చేసినవి వేసుకుని, ఈ ఉల్లిపాయలు ఏంటంటే గులాబీ రంగు వచ్చే వరకు వేయించుకుంటే చాలండి, మరీ ఎర్రగా ఏగవసరం లేదు. ఇలా కాకుండా నేను డైరెక్ట్గా కాకుండా కుక్కర్లో వేసుకునే విధానం కూడా చెప్తా చూడండి ఈజీగా. ఉప్పు, కారం, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, వాటరు, పసుపు, అంతే. ఇవన్నీ ఈ కీమాలో వేసేసి కుక్కర్లో ఉడికించేసుకోండి, అది ఇంకా ఈజీగా ఉంటుంది. నేనైతే ఇలా వేస్తున్నాను. ఇలా కొంచెం అదిగోండి గులాబీ రంగు వచ్చే వరకు కొంచెం వేయించేసుకొని ఇప్పుడు ఒక స్పూను, పెద్ద స్పూనుడు అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, అలాగే ఉప్పు, తర్వాత కారం. కారం కొంచెం ఎక్కువే పడుతుంది నాన్ వెజ్ కాబట్టి. ఈ కూరకి కొంచెం ఆయిల్ కూడా పడుతుందండి. నాన్ వెజ్ అంటేనే కొంచెం ఆయిల్, ఉప్పు, కారాలు అన్నీ వేస్తేనే బాగుంటుందండి. ఇది నేను ముప్పావు కేజీ చికెన్ కీమా అనమాట. ఇప్పుడు అవి పచ్చి వాసన పోయే వరకు వేగిన తర్వాత, అల్లం పచ్చి వాసన పోయే వరకు వేయించిన తర్వాత ఈ చికెన్ కీమా, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి పైకి కిందకి కొంచెం సేపు ఇప్పుడు సెగ తగ్గించేసుకోవాలండి, మాడిపోకుండా సెగ తగ్గించేసి మూత పెట్టుకుంటే కొంచెం అలా చెమ్మ వస్తుంది. ఇప్పుడు వెంటనే 2 నిమిషాలకి మనం ఇలా మెత్త మెత్తగా చేసుకుంటే ఈ అంటుకున్నదంతా ముద్దలు ముద్దలుగా ఉన్నదంతా పొడి పొడిగా అవుతుంది అనమాట చక్కగా కీమా. ఇలా మళ్ళీ మూత పెట్టేసేసి ఇప్పుడు దానిలో వాటర్ వస్తుంది కొంచెంసేపటికి. ఆ వాటర్ చూసారా ఎలా వచ్చేసిందో, మనం వాటర్ విడిగా పోయకుండానే వాటర్ వచ్చేసింది. ఇప్పుడు ఈ వాటర్తో అది మగ్గిపోతే చక్కగా ఉంటుంది. అలాగే మీడియం సగ మీదే ఉడకబెట్టాలి దీన్ని. అందుకనే నేను మిమ్మల్ని కుక్కర్లో వేసుకోమని చెప్తున్నాను. కుక్కర్లో వేసేసి ఒక 3 విజిల్లో 2 విజిల్లో రానివ్వండి, 3 విజిల్లు రావాలి. ఇప్పుడు ఇంకొంచెం నీళ్లు పడతాయి కాబట్టి నీళ్లు కూడా కొంచెం వేసేసి బాగా ఉడికించే వరకు. చికెన్ లేతదైతే ఎక్కువ నీళ్లు పట్టవండి, చికెన్ ముదురుదైతే మాత్రం నీళ్లు పడతాయి. అలా మగ్గబెట్టేసేసుకుంటే బాగుంటుంది. మొత్తం నీరు ఎగిరిపోవాలండి. ఇప్పుడు చూసారా ఎగిరిపోయింది. ఇప్పుడు ఫ్రై అనమాట. ఇప్పుడు వరకు ఉడికింది, ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పచ్చిమిర్చి ముక్కలు కొంచెం, ఇప్పుడు వేసే ముక్కలు మంచి సువాసన వస్తుంది. అలాగే ధనియాల పొడి కొంచెం, ఫ్రెష్ కరివేపాకు, అలాగే పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసేసి అసలైన మసాలా పొడి, మీరు నాన్ వెజ్లో వేసుకునే మసాలా పొడి కొంచెం వేసేసి ఇప్పుడు బాగా అటు ఇటు తిప్పి కొంచెం సేపు ఫ్రై చేయండి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేస్తే ఎర్రగా బీసుకుపోయినట్టు అయిపోతుంది చికెను. అలా కాకుండా ఇలా చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, ఈ ఫ్లేవర్స్ అన్నీ దానికి పట్టి భలే సువాసనతో చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా రైస్లోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది.